హలో నమస్తే అండి, welcome to Anna Kusuma kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి రవ్వ ఇడ్లీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఏ టిఫిన్ పిండి లేకపోయినా ఇన్స్టెంట్గా రవ్వ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఈ టిప్స్తో చేశారంటే అచ్చం హోటల్లో తిన్నట్లే వస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, రవ్వ అనేది సన్నగా ఉంటే అలానే వేసుకోండి, లేకపోతే కనుక మిక్సీలో వేసుకోండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. రవ్వ కొంచెం మెత్తగా అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా వేయించింది మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందామండి. ఇలా ప్రిపేర్ చేస్తే మాత్రం ఇంట్లో అందరూ కూడా నచ్చుతారండి. ఇప్పుడు దీనికి బంగాళదుంపలు 2 తీసుకున్నానండి, పెద్దవి మెత్తగా ఉడికించి పైన ఫీల్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీనికి పెరుగు అనేది అరకప్పు పట్టిందండి. ఒక ముప్పావు కప్పు బొంబాయి రవ్వకి 2 బంగాళదుంపలు, ఒక అరకప్పు పెరుగు కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, పెరుగు అది తీసుకున్నానండి, పుల్లటి పెరుగు. పుల్లటి పెరుగు తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పుల్లటి పెరుగు లేకపోతే కనుక నిమ్మకాయ పిండుకోండి. ఈ పెరుగులో ఈ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా చూసుకోండి. చూపించిన విధంగా వేసేసుకొని రవ్వలో కలుపుకోవాలండి. చూడండి, రవ్వలో ఇలా కలిపేసేసుకొని పిండి అనేది మొత్తం కలిసిపోయేటట్లు కలుపుకోవాలండి. దీంట్లోనే మిగతా పెరుగు కూడా వేసుకున్నానండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నారు, బాగా కలిసిపోవాలండి పిండి అనేది. ఒక మిక్సర్ తీసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. కావాలంటే మీరు చేతితో అయినా కలుపుకోండి, అంతా కలిసిపోయేటట్లు. ఇప్పుడు కావాలంటే కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని కలుపుకోండి. దీనిలో సాల్ట్ వేసుకున్నామండి సరిపడినంత. నాకైతే ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోయిందండి. నీళ్ళు మాత్రం ఎక్కువ వేసుకోకూడదండి, దీనికి గట్టిగానే ఉండాలి. మనం ఇడ్లీ పిండి బ్యాటర్ కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలండి పిండి. ఈ ఒక్క టిప్పు పాటించండి. ఇలాగ కలిపేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు కనీసం ఒక్క 10 నిమిషాలన్నా పిండి అనేది కలుపుకోవాలండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను. ఇలా కలపటం వల్ల రవ్వ ఇడ్లీ అనేది ఫ్లఫీగా దూదుల్లా వస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. చూడండి, ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచామంటే రవ్వ అనేది నానిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టేసుకొని నేనైతే 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర వేసేసానండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మిగతా యాడ్ చేసుకుందామండి. క్యారెట్ తీసుకున్నానండి ఒకటి, తురిమి వేసుకోవాలి, పిండిలో కలుపుకోవాలండి. అది మాత్రము పచ్చిమిర్చి 4-5 తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా 2 తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీనిలో అనేది కరివేపాకు సన్నగా కట్ చేసేసి ఆయిల్లో వేసుకోండి ఒక గుప్పెడు. దీంట్లో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక అర స్పూన్ వేసుకున్నానండి. ఇది కూడా ఇలా మిక్స్ చేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేస్తే పచ్చివాసన పోయి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పిండి కూడా ఇప్పుడు నానిపోయి ఉంటుందండి. పిండి అనేది గట్టిగా ఉంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. ఎంతప్పటికి మాత్రం పిండి అనేది గట్టిగానే ఉండాలి, ఇడ్లీ పిండి కంటే గట్టిగా ఉండాలి. దీనిలో ఈ పోపు అనేది యాడ్ చేసుకొని ఇది కూడా కలుపుకోవాలి. దీంతో పాటు నేను అల్లం ముక్కలు వేసానండి. 2 అంగుళాలు ఉంటుందండి, సన్నగా తరిగి వేసుకున్నాను. క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే క్యాప్సికమ్ ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. గుప్పెడు కొత్తిమీర తీసుకున్నానండి. ఇది కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. నేను దీనిలో అనేది ఒక అర స్పూను వంట సోడా వేసానండి. వంట సోడా అనేది వీడియో అనేది మిస్ అయిందండి. కాకపోతే మాత్రం వంట సోడా ఉంటేనే మీకు బాగా ఫ్లఫీగా వస్తాయండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కావాలంటే ఈనో కూడా వేసుకోవచ్చు. పిండి చూడండి, ఇలాగా గట్టిగా ఉండాలి చూపించిన విధంగా. అలాంటప్పుడే పిండి గట్టిగా ఉంటేనే ప్లేట్స్ అంటుకోకుండా ఈజీగా వస్తాయన్నమాట. లిక్విడ్గా ఉందంటే మాత్రము ప్లేట్కి అంటుకుపోతాయండి. అది ఒక టిప్పు పాటించండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి, ఈజీగా వస్తాయి రవ్వ ఇడ్లీ అనేది. ఈ రవ్వ ఇడ్లీ అనేది ఈ టిప్స్తో ఇలా చేశారంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎన్ని తిన్నారో తెలియకుండా తినేస్తారండి. పిండి చూడండి, ఇడ్లీ ప్లేట్లో ఇలా వేసేసుకొని నాకైతే కనుక పావు కేజీ రవ్వకి ఒక 13 ఇడ్లీ వరకు వచ్చినాయి అండి నాకు కరెక్ట్గా. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చారంటే ఏ టిఫిన్ పిండి లేకపోయినా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చండి రవ్వ ఇడ్లీ అనేది. ఒక్కసారి రుచి చూసారంటే మీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఈ ప్లేట్స్ అనేది నాకు 3 వచ్చాయండి. నేను రైస్ కుక్కర్లో నీళ్ళు పోసుకొని ఇడ్లీని ఉడికించుకున్నానండి. మీరు ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకొని, ఇడ్లీ కుక్కర్ అయినా లేకపోతే ప్రెషర్ కుక్కర్లో అయినా పెట్టుకొని ఇడ్లీ అయితే ఎలా చేస్తారో అలా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, ఇడ్లీ అనేది పైన తయారైపోయి పర్ఫెక్ట్గా ఉందంటే ఒక చాకు పెట్టి గుచ్చుకోండి. అప్పుడు పిండి అనేది చాకుకు అంటుకోకుండా ఉన్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూపించిన విధంగా ఉంచేసి ఇడ్లీ ప్లేట్ అనేది తీసేసి బయట పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీ డివైడ్ చేయండి. ఒక స్పూన్తో వాటర్లో ముంచి ఇలా తీసారంటే చక్కగా వస్తాయండి. చూడండి, ప్లేట్కి అస్సలు అంటుకోకుండా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇది ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మీకు కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, సాంబార్తో కానీ టేస్ట్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత ప్లఫీగా వచ్చాయో. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.